ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భారీగా మనీ లాండరింగ్ జరిగిందని భావిస్తున్న ఈడీ కవిత ఆడపడుచు అఖిల ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. అఖిలకి సంబంధించి మూడు సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై అధికారులు ఆరా తీస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లు, ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్, బంగారు వివరాలను తనిఖీ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి నిర్మల లైవ్లో అందిస్తారు. నిర్మల.
ఆనంద్, అవును ఆనంద్, లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన కవిత కేసులో
చెప్పుకోవచ్చు. అదేవిధంగా మొన్నటి వరకు కవితతో పాటు తన భర్త అయిన అనిల్ మీద కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా ఆ కవిత ఆడపడుచు ఎవరైతే ఉన్నారో
కవిత ఆడపడుచు ఎవరైతే ఉన్నారో అఖిల అఖిల ఇంట్లో కూడా సోదాలు చేపడుతున్నారు ఈడీ అధికారులు అయితే. అదే విషయం తెలుసుకున్న మాదాపూర్ పోలీసులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రేగంటి ఇంట్లో మాత్రం ఇక్కడ థర్డ్ ఫ్లోర్ లోనే అఖిల నివాసం ఉంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అఖిల ఇక్కడ థర్డ్ ఫ్లోర్ లో నివాసం ఉంటున్న సమయంలో కూడా ఈ అధికారులు ఆ కవిత విచారణ సమయంలో మాత్రము తను బయటపడ్డట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే కవితతో చాలా చనువుగా కూడా తన ఆడపడుచు ఉండడం జరుగుతుంది. ప్రతి లెక్కలో కూడా డాక్యుమెంట్ విషయంలో కావచ్చు, ల్యాండ్ డాక్యుమెంట్స్ కావచ్చు, అలాగే తన లిక్కర్ స్కామ్ లో కూడా తనది బయోడేటా కూడా, అదే కాకుండా లావాదేవీలు కూడా అన్ని కూడా అఖిల చూస్తూ ఉంటుంది. గత ఒక ఆరు నెలలుగా కూడా తనే ఒక ఆరు నెలలు ఏడు నెలలుగా కూడా తను చూస్తున్నారని కూడా తెలుస్తుంది. అదే విధంగా లావాదేవీల విషయమే కాదు, కవితతో ఎప్పుడు కూడా తను ఇంట్లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా తనతోనే ఉంటుంది అఖిల అనే సమాచారం కూడా ఈడీ అధికారులకైతే తెలిసింది. ఆ విషయం తెలుసుకున్న ఈడీ అధికారులు అఖిల కూడా దీంట్లో సంబంధం
ఉంటుంది, అదే కాకుండా తనకు కూడా తెలిసే ఉంటుంది అనే విషయాన్ని గమనించి ఆ ఇప్పుడు అఖిల ఇంట్లో కూడా వాళ్ళు ఈడీ ఈడీ అధికారులు సోదాలు అయితే చేపట్టడం జరిగింది.
వాళ్ళు ఈడీలు ఈడీ అధికారులు సోదాలు అయితే చేపట్టడం జరిగింది. వెంటనే వాళ్ళు సోదాలకు వచ్చిన సమయంలో అఖిల ఇంట్లో అఖిల కానీ తన కుటుంబ సభ్యులు కూడా అందరు కూడా ఇంట్లోనే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళ ఫోన్లు ఈడీ అధికారుల సమక్షంలోనే ఉన్నాయి.
అధికారుల సమక్షం
అదే కాకుండా ఇప్పుడు కవిత లిక్కర్ స్కామ్ లో విషయంలో మాత్రము చాలా విషయాలు కూడా బయటకు వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు తనకు విధించిన
సమయం కూడా ముగిసింది. ఆ సమయం ముగిసేసరికి అఖిల పేరు కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అనిల్ కుమార్ ని ఇప్పటికే తన నోటీసు కూడా తనకు నోటీసులు కూడా జారీ చేశారు.
అనిల్ కుమార్ ని ఇప్పటికే తను నోటీసులు కూడా తనకు నోటీసులు కూడా జారీ చేశారు ఈడీ అధికారులు అయితే. అందులో భాగంగానే ఇప్పుడు అఖిల ఇంటికి సోదాలు వచ్చారు. ఈ సోదాలలో కూడా ఇప్పుడు ఒక మూడు గంటల సమయం వరకు సాయంత్రం
ఈడీ సోదాలు జరపనున్నారు. ఈ ఈడీ సోదాలు జరిపిన తర్వాత తన నుంచి ఏం స్వాధీనం చేసుకుంటారు, ఏంటి అసలు ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఏ విషయాలను బయట పెట్టబోతున్నారు?
లిక్కర్ స్కామ్ సంబంధించి ఏ విషయాలను బయట పెట్టబోతున్నారు అనేది కూడా ఇక్కడ సంచలనంగా మారింది. అదే కాకుండా తన వెనకాల ఇంకా అఖిల ఒక్కతే ఉందా, అఖిల తర్వాత ఇంకెవరు ఉన్నారు, తన కుటుంబ సభ్యులు ఉన్నారా కవిత వెనకాల, మరి లేకపోతే పార్టీ నాయకులు ఉన్నారా, ఎవరెవరికి సంబంధం ఉంది లిక్కర్ స్కామ్ లో అనేది కూడా బయటపడాల్సిన అవసరం ఉంది. ఆనంద్.
ఓకే నిర్మల, మరి ఈ యొక్క సోదాలు ఎప్పటి వరకు కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది?
కూడా అఖిల ఇంట్లో ఇప్పుడు
ఇప్పుడు ఈ సోదాలు కూడా అఖిల ఇంట్లో ఇప్పుడు సాయంత్రం మూడు గంటల వరకు అయితే సోదాలు కొనసాగే అవకాశం ఉంది. ఇక్కడికి ఈడీ అధికారులతో పాటు మాదాపూర్ పోలీసులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇదే అపార్ట్మెంట్ లో తను ఇక్కడ మాదాపూర్ లోని ఇదే అపార్ట్మెంట్ లో ఆ థర్డ్ ఫ్లోర్ లో అఖిల ఉంటుంది. అఖిల ఉన్నట్టుగా సమాచారం. అదే కాకుండా ఆ థర్డ్ ఫ్లోర్ లోనే ఇప్పుడు సోదాలు కూడా జరుగుతున్నాయి. ఈ సోదాలని సాయంత్రం మూడు గంటల వరకు అయితే
మూడు గంటల తర్వాత ఏంటి అసలు వాళ్ళ ఫోన్ డేటాను కూడా ఆ వాళ్ళు అధికారులు అయితే ఆ ఫోన్ డేటాను కూడా పరీక్షిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ ఫోన్ డేటాలో ఏం తెలుస్తుంది, వాళ్ళను విచారించిన తర్వాత ఏ ఏ విషయాలు బయటికి రానున్నాయి అనే దాని మీద కూడా ఇక్కడ వేచి చేసి చూడాల్సిందే ఆనంద్.
ఓకే నిర్మల, ఇప్పటి వరకు జరిగినటువంటి సోదాల్లో ఏమైనా కీలక సమాచారం ఏమైనా దొరికిందా అధికారులకు?
లిక్కర్ ఢిల్లీలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మాత్రము కవిత పాత్ర ఉన్నట్టుగా ఆల్రెడీ ఇప్పటికే తేల్చేసింది ఈడీ అధికారులు తేల్చేశారు. అదే విధంగా తను కోర్టులో పిటిషన్ వేసుకున్న ప్రకారంగా కూడా
లేదు కవితకైతే అని కూడా చెప్పుకోవచ్చు. అదే కాకుండా తన భర్తకి కూడా అనిల్కి కూడా సంబంధం ఉంది అని తేల్చేసి తనకు నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కరు బయటపడుతున్నారు, ఒక్కొక్క విషయాలు బయటకు వస్తున్నాయి.
బయటపడుతున్నారు, ఒక్కొక్క విషయాలు బయటకు వస్తున్నాయి. దీని వెనకాల ఇంకెంత మంది ఉన్నారు ఏంటి అనే దాని మీద కూడా విచారణ అయితే కొనసాగుతుంది. Anand.
Okay, thank you Nirmala.